అహ్లే ఇల్మ్ ఏం తెలియజేశారంటే, జీహాద్ బిన్ నఫ్స్ ఏదైతే ఉందో ఇది అన్నిటికంటే పెద్దది. జీహాద్ బిన్ నఫ్స్ అంటే మనము మన మనసుతో చేసే పోరాటమే అన్నిటికంటే పెద్దది జీహాద్ బిన్ నఫ్స్. రెండు జిహాద్లు ఉన్నాయి, ఒకటి జిహాద్ అక్బరు, రెండు జిహాద్ అస్గర్. జిహాద్ అస్గర్ అంటే ఏది? ఏదైతే మనం మైదానంలోకి వెళ్ళి శత్రువులతో పోరాడతామో అది జిహాద్ అస్గర్, చిన్నది. జిహాద్ అక్బర్ ఏది? ఏదైతే బయటకు కనబడకుండా మనము మన మనసుతో చేసే పోరాటము. మనసుతో చేసే పోరాటం అంటే మీ మనసు మిమ్మల్ని చెడుకై ప్రోత్సహిస్తూ ఉంటే దానిని ఆపి మీరు మంచి వైపుకు తీసుకురావడము. అంటే నఫ్సే అమ్మారా నుండి నఫ్సే ముత్మైన్నా వైపునకు రావడం అన్నిటికంటే పెద్ద పోరాటము. ఈ పోరాటం బయటకు కనబడదు. ఈ పోరాటము మీకు మీ మనసుకు మాత్రమే తెలుస్తుంది. ఈ కుర్బానీ కత్తి పశువు మీద కాదు, మన మనసు లోపల ఉన్న కోరికల మీద, మన మనసులో ఉన్న చెడు ఆలోచనల మీద, మనం ఏదైతే వేరే వారి గురించి చెడు కలిగి ఉన్నామో దాని మీద ఈ కత్తి అనేది వెళ్ళాలి. మన మనసులో ఉన్న అన్నీ కూడా పోవాలి. మనము నఫ్సే అమ్మార వైపు నుండి నఫ్సే ముత్మైన్నా వైపునకు మన మనసును తీసుకురావాలి. ఇదే అన్నిటికంటే పెద్ద త్యాగం, అన్నిటికంటే పెద్ద పోరాటం. ఈ పోరాటంలో ఒకవేళ మనం సఫలీకృతులు అయ్యామంటే సుబ్హానల్లా, దానికంటే పెద్ద భాగ్యం మరొకటి లేదు. ఎందుకని అంటే మనము బయట కనబడే శత్రువు అయితే పోరాడడానికి సునాయాసంగా ఉంటుంది. వీరు నా శత్రువులు, వారి బలం ఏంటి, వారి బలహీనత ఏంటి అన్నీ మనకు తెలుస్తుంటాయి. కానీ మనం పోరాటం ఎవరితో చేస్తున్నాము? లోపల ఉన్న మన మనసుతో. ఆ మనసు ఎలా చెప్తూ ఉంటుంది మనకు అర్థం కాదు. ఒక్కొక్కసారి మంచి అనుకొని చెడు వైపున కూడా మనం వెళ్ళిపోతూ ఉంటాము. వేరే వారి మీద కోపంతోనో వేరే వారి మీద పగతోనో చేయకుండా పనులు కూడా చేసేస్తుంటాము. మనసు మనకేం చెబుతుంటుంది? సంతృప్తి పరిచేస్తూ ఉంటుంది, ఆ నువ్వు చేసింది సరైన విధంగానే ఉంది అని. కానీ పరిశీలన చేయాలి, ఏ పనులైతే మనం చేస్తున్నామో, మన మనసు చేయమని మనకు ఆజ్ఞాపిస్తుందో అది షరియత్కి అనుగుణంగా ఉన్నాయా లేవా, ఖురాన్కి అనుగుణంగా ఉందా లేదా, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసులకు అనుగుణంగా ఉందా లేదా అని పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ ఏ విషయమైనా, ఎలాంటి పరిస్థితి అయినా, అది మీకు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా, ఎలాంటి పరిస్థితులైనా మీ మనసు ఒకవేళ ఖురాన్ మరియు సున్నత్కి వ్యతిరేకంగా ప్రోత్సహిస్తుంది, అందులో ఎంత లాభమైనా కనబడినివ్వండి, పూర్తిగా అది మీ మనసు అదుపు తప్పడము. మీరు నఫ్సే అమ్మార నుండి ముత్మైన్న వైపు కాకుండా నఫ్సే అమ్మార మాట విని దాని వైపే వెళ్ళడం. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా తెలియజేశారు అహ్మద్ షరీఫ్ యొక్క హదీస్, వల్ ముజాహిదు మన్ జాహదు నఫ్సహు ఫీ తాఅతిల్లాహ్.
ముజాహిద్ అంటే ఎవరు? జీహాద్ చేసేవారంటే ఎవరు అంటే ఎవరైతే తన మనసుతో పోరాడుతూ ఉంటాడో, ఎప్పటి వరకు అంటే పాపాలు చేయకుండా, మనసు పాపం చేయమని ప్రోత్సహిస్తూ ఉంటుంది, పాపం చేయకుండా మనసుతో పోరాడుతూ ఉంటారో అది అన్నిటికంటే పెద్ద జీహాద్. అతను అందరికంటే పెద్ద ముజాహిద్, పోరాడే వ్యక్తి. కాబట్టి మనం ఎల్లప్పుడూ పరిశీలన చేసుకోవాలి. అలాగే ముహమ్మద్ బిన్ మున్కజిర్ రహిమల్లా వారు తెలియజేశారు, జాహదు నఫ్సి అరబైన సనతన్ హస్తతకామత్, నేను నా ఆత్మతో నా మనసుతో చేసిన పోరాటంపై విజయం సాధించడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? నలభై సంవత్సరాలు పట్టింది. సుబ్హానల్లాహ్, నలభై సంవత్సరాలు పట్టింది నేను నా మనసుతో పోరాటం చేయటానికి. ఒక రోజు, రెండు రోజులు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు మనసును అదుపులో తెచ్చుకోవడానికి. సుబ్హానల్లాహ్, ఎంత పెద్ద పోరాటము చూడండి. మనం ఈ పోరాటం ఎలా అంటే చనిపోయేంత వరకు చేస్తూనే ఉండాలి ఈ పోరాటం. ఒక వ్యక్తి, ఒక అల్లా దాసుడు, అతనిలో తఖ్వా రావడానికి, తను నఫ్సే అమ్మారా నుంచి నఫ్సే ముత్మైన్నా వైపు రావడానికి ప్రయత్నం ఎప్పటి వరకు చేయాలి అంటే పుట్టిన కాడి నుంచి మరణం వచ్చేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఇక్కడ ఏ మధ్యలో అయినా కాస్త వదిలేము అంటే మనము సరైన మార్గంలో నుంచి కాకుండా అపమార్గంలోనికి వెళ్ళిపోయే అవకాశం ఉంది సోదరులారా.